కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఆకేసి పప్పేసి, రచయిత బమ్మిడి జగదీశ్వరరావు గారు. ఈ కథ మాతృక పత్రికలో జూలై 2025లో ప్రచురితమైంది. మరి వినండి బమ్మిడి జగదీశ్వరరావు గారి ఆకేసి పప్పేసి కథ. పిల్లలతో కలిసి మిడ్ డే మీల్స్ చేస్తున్నారు మంత్రిగారు, ఆయన పుత్రరత్నమైన యువమంత్రి గారు, ఇంకా పరివారం. రోజులా కాకుండా ఆ రోజుకి ఒళ్ళు దగ్గర పెట్టుకుని వండి వార్చి వడ్డించారు సిబ్బంది. ప్రభుత్వ పాఠశాలలోకి జొరబడిన మీడియాల వీడియోల వంటకాలు ఇంకా పూర్తి కాలేదు. మంత్రిగారి పక్కన ఉన్న పిల్ల రోజూ కంటే ఆ రోజు భోజనం కమ్మగా ఉంటుందని వాసన పసిగెట్టింది. ఆవిర్ల వాసన ముక్కులోకి పోతే చిత్రంగా నోట్లో నీళ్లూరుతున్నాయి. ఉమ్ము మింగిందే కాని ముద్ద మింగలేదు. ఎందుకంటే ముందు రోజే హెడ్ మాస్టర్ గట్టిగా చెప్పారు, మంత్రిగారు తిన్నాకే, అంటే తినడం మొదలుపెట్టాకే మీరు తినాలి, అది కూడా ఆయన అనుమతి ఇచ్చినాకే, అంటే తినమని చెప్పినాకే తినండి. అదే మనం ఆయనకిచ్చే గౌరవం. మీరంతా పంక్తిగా కూర్చున్నప్పుడు ఆయన మీలో ఎవరి పక్కనైనా కూర్చోవచ్చు. ఆ లక్కీ ఛాన్స్ ఎవరికి వస్తుందో తెలీదు. ఎవరి పక్కన కూర్చున్నా మీరు మాత్రం ఈ రూల్స్ని తూచా తప్పకుండా పాటించాలి. అంతే తప్ప ఆబగా ఆత్రంగా తినకూడదు. నాజూకుగా నీటుగా తినాలి, డీసెంట్గా తినాలి. రోజూ తిన్నట్టే మీకు అలవాటైన పద్ధతిలో తిన్నారంటే వాళ్ళు పెద్దవాళ్ళు, పైగా విఐపీలు కదా, మిమ్మల్ని చూసి అసహించుకునే అవకాశం ఉంది. అది మన పాఠశాలకు చెడ్డ పేరు తెస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మంచి మార్కుల కన్నా మంచి ప్రవర్తనకే విలువ ఉంటుందని గుర్తుంచుకోవాలి. హెడ్ మాస్టారు అంత పెద్ద పాఠం చెప్పాక ఇంకా ఆ పిల్ల అన్నం ఎలా తింటుంది? తినలేదు, తినకుండా ఉండలేదు. కానీ ఉంది. తినమని విస్తరి వేశాక, అన్నీ ముందర వడ్డించాక తినకుండా ఉండడం ఎంత కష్టమో అంత కష్టం పడుతూ ఉంది. మంత్రిగారు అన్నం ముద్ద కలుపుకు తిన్నారు గాని ఆ పిల్లని తినమని చెప్పలేదు. అసలు ఆ పిల్ల వంక చూడనే లేదు. పిల్ల నోట్లో ఊరి నీళ్లు మూసిన పెదవి పక్కల నుంచి ఉబికి బయటపడ్డానికి ఉవ్విళ్ళూరుతున్నాయి.
ఇస్తరాకులో పెట్టిన స్పెషల్ స్వీట్ ఆ ఊటని పెంచుతోంది. ఊటను మింగేలోపు ఉబికి పెదవి అంచుల నుండి జారిపోతే ఎవ్వరూ చూడకుండా గబుక్కుని తుడుచుకుంది. హెడ్ మాస్టర్ మాటలు గుర్తొచ్చాయి. ఉలిక్కిపడి సర్దుకుంది. మంత్రిగారు తన వైపు చూస్తే బావుండని ఆశపడింది. తనని తినమంటే బావుండని అనుకుంది. నోట్లో నీళ్లూరడం ఆగడం లేదు. గుటకలు వేస్తోంది. చేత్తో అన్నాన్ని తడిమింది. ఎందుకో కడుపులో ఆకలి మరింత పెరిగింది. ఏం చెయ్యాలో తోచక చిన్నగా దగ్గింది. అయినా మంత్రిగారు చూడలేదు. తన తర్వాత తన వారసుడైన యువనాయకుడు పక్కనే ఉన్నాడేమో, అతనితో ఏదో మాట్లాడుతున్నాడు. సాహసించి తిందామని అనుకుంది. కానీ ఎక్కడున్నా హెడ్ మాస్టర్ తననే గమనిస్తుంటారని ఆ పిల్లకు తెలుసు. అందుకే తలెత్తకుండా కళ్ళు ఎత్తగలిగిన మేర ఎత్తి చూసింది. పెద్ద శ్రమ లేకుండానే ఆయన ఎదురుగా ఉన్నారని ఫ్యాంట్ రంగును బట్టి, కాలి చెప్పులను బట్టి సులువుగానే గుర్తించింది. నేల చూపులు చూసింది పిల్ల. నేల కనిపించలేదు. వడ్డించిన విస్తరి కనిపించింది. విస్తట్లో రోజులా చిన్న మట్టి పెళ్లలాంటి ముద్దగట్టిన లావు బియ్యం కాదు, సన్నని పొడి పొడి మెతుకుల పుచ్చ పువ్వుల్లాంటి తెల్లని అన్నం ఆవిర్లు చిమ్ముతోంది. పక్కనే రెండు కూరలు, బంగాళదుంప, బఠానీ, అక్కడక్కడ పన్నీర్ ముక్కలతో టమాటా వేశారేమో, ఎర్రగా మసాలాతో గుమగుమలాడుతూ నోరు ఇరుస్తోంది. ఇంకోటి పకోడీలా వేగిన క్యాబేజీ ఫ్రై, గోంగూర పచ్చడి, ఇష్టమైన మామిడికాయ పప్పు. సాంబారైతే రోజులా నీళ్లలా కాదు, ముక్కల పులుసులా చిక్కగా ఉంది. చాలదన్నట్టు ఊరించడానికన్నట్టు అన్ని పాత్రలలో అన్ని ఐటమ్స్ నింపిపెట్టి కళ్ల ముందు అందుబాటులో ఉంచారు. ఎంత తింటావో అంత తిను అన్నట్టు. ఇక ఆగడం తన వల్ల కాదన్నట్టు ఆ పిల్ల కళ్ళెత్తి చూసింది. ఎదురుగా ఉన్న హెడ్ మాస్టారి చూపులు తన మీదే ఉన్నాయి. ఆయన వెనకాలే నిలబడ్డ క్లాస్ టీచరు కళ్లతో సంజ్ఞ చేస్తోంది. ఓపిక పట్టమన్నట్టు చెయ్యి ఎత్తకుండా కొంగుచాటుగా అరచెయ్యి కాస్త లేపి అడ్డంగా ఊపుతోంది. ఈ పిల్ల తల ఊపింది. తల ఊపొద్దు అన్నట్టు తలని అడ్డంగా ఊపింది క్లాస్ టీచరు, ఊపి ఊపనట్టు. సరేనన్నట్టు మళ్లీ తలాడించింది పిల్ల. వద్దనుకుంటూనే విస్తరాకు వంక చూసింది. పెళ్లి భోజనంలానే అనిపించింది. చెల్లికి క్యాబేజీ ఫ్రై అంటే ఇష్టం, అమ్మకి ముక్కల పులుసంటే ఇష్టం, నాన్నకి తనకి మామిడికాయ పప్పు ఇష్టం. ఎవరెవరికి ఏమేమి ఇష్టమో అవన్నీ కళ్ళ ముందున్నాయి. పాపం వాళ్ళకి తినడానికి లేదు కదా అనుకుందా పిల్ల.
ఏమిటాలోచిస్తున్నావు? మంత్రిగారు ఆ పిల్ల భుజం మీద తట్టారు. తొట్టుపాటుతో ఆలోచనల్లోంచి బయటపడింది. చూస్తూ నవ్వింది. సారీ చెప్పలేదు, thanks చెప్పింది. ఏం చదువుతున్నావు అని మళ్లీ మంత్రిగారు అడిగారు. 3వ తరగతి అంది పిల్ల. గుడ్ అన్నారు మంత్రిగారు. చూసింది తినొచ్చా అన్నట్టు. తిను అన్నారు మంత్రి. తలూపుతూనే నోట్లో నీళ్లు జలజలా ఊరిపోతూ ఉంటే ఆనందం కళ్లలో దాగకుండా బయటపడుతూ ఉండగా గబగబా మామిడికాయ పప్పు కలిపి కలపకుండా ముద్ద నోట్లో పెట్టుకుంది. నోట్లోంచి ఊరిన నీళ్లు విస్తరాకులోకి కొద్దిగా జారిపడ్డాయి. ఎవరైనా చూస్తున్నారా లేదా అన్న ఆలోచన లేదు. ముందుగా క్యాబేజీ ఫ్రైని కరకరా నమిలింది. నమిలిన చప్పుడు క్లాస్ టీచర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసింది. శబ్దం వచ్చేలా తినకూడదు పెద్దవాళ్ల ముందు. హెచ్చరికతో పళ్ల కింద కరకరా నములుతున్నదల్లా నాలుకతో అంగుటికి అణిచి ఒత్తింది. రుచి తప్పింది. ఏదో గొంతులో అడ్డం పడుతోంది. అది నాగరికత అని ఆ పిల్లకు తెలియదు. నచ్చిందా? మంత్రిగారు అడిగాడు. తలూపింది. హెడ్ మాస్టారు, క్లాస్ టీచరు తననే నవ్వుముఖం పెట్టి చూస్తున్నారు. ఆ చూపు అంతకు ముందు రోజు చెప్పిన మాటల్ని మళ్లీ గుర్తు చేసింది. ఏదైనా అడిగితే తల ఊపకూడదు, నోటితోనే జవాబు చెప్పాలి. అది కూడా తినడం ఆపి. పెద్దాయన అడుగుతుంటే తింటూ మాట్లాడడం గౌరవంగా ఉండదు. అందుకే ఇదంతా నెమరు వేసుకుని ఆ పైన నచ్చింది అని చెప్పింది ఆలస్యంగా. అంత పాజ్ ఇచ్చి మాట్లాడడంతో అర్థం కానట్టు అన్నారు మంత్రిగారు. ఏం చెప్పాలో తెలియనట్టు ఆ పిల్ల నవ్వుముఖం పెట్టి చూసింది. నువ్వు స్కూల్లో హోంవర్క్ ఎంత టైంలో చేస్తావు అని మంత్రిగారు అడిగారు. ఏదో ఒకటి అడగాలన్నట్టు. ఇందాక మంత్రిగారు అన్నట్టే తను అంది. హోంవర్క్ ఇంటి దగ్గర కదా చేస్తారు, స్కూల్లో ఎందుకు చేస్తారు అనుకుంది. పైకనలేదు. అడ్డమైన ప్రశ్నలు వేయకుండా ఉండండి. ఏది నచ్చినా నచ్చకపోయినా డిసిప్లిన్ ఆయనకు నచ్చుతుంది. ముందస్తు పాఠాలు గుర్తొచ్చి క్లాసులో ఉన్నట్టు గబాల్న అలవాటుగా నోటి మీద వేలు వేసుకోబోయి అంతలోనే తన ఎంగిల్ చేతిని చూసి ఆగిపోయింది. ఇదొక తెంగరబుచ్చి, దీన్నెలా సెలెక్ట్ చేశారు అని మొదటే అభ్యంతరం వచ్చింది టీచర్స్ మధ్య. మంత్రిగారితో తినే పిల్లల జాబితాలోంచి మొదట ఆ పిల్ల పేరును తీసేశారు. కానీ బాగా చదివిన వాళ్ళని ఉంచితే బెటర్ అని హెడ్మాస్టారు అన్నప్పుడు మళ్లీ లిస్టులోకి వచ్చి చేరింది. ఎందుకంటే పెద్ద ఆయన ఏదైనా ప్రశ్న వేస్తే తెల్లమొహం వేయకూడదు కదా అని.
నల్లగా ఉంటుందని, ఉన్న ముక్కు ముఖం తీరు బాగానే ఉంటుందని ఆ పిల్లేదో మిస్ వరల్డ్ పోటీకి వెళ్తున్నట్టు చర్చలు కూడా చేశారు. బాగా సబ్బుతో నీటుగా స్నానాలు చేసుకుని, పౌడర్లు గట్రా రాసుకుని, కాస్త జడలు వేసుకుని ముస్తాబై రండి అని 4 రోజులుగా 40 సార్లైనా చెప్పి ఉంటారు టీచర్లు. చెప్పినవన్నీ చేసినా తెల్లగా అవలేని వాళ్ళని, అప్పటికప్పుడు రంగు మార్చుకోలేని వాళ్ళని చూసి టీచర్లు కొంత నిరాశపడ్డ మాట నిజం. స్కూల్ డ్రెస్ ఉతికినవి, అది కూడా ఇస్త్రీ చేసినవి వేసుకుని రావాలని ఒకటికి 100 సార్లు చెప్పారు. చెప్పినట్టే చేసిందా పిల్ల. బాగా చదువుతావా? మంత్రిగారు మళ్ళీ అడిగారు. మీడియా షూట్ చేస్తున్న విషయాన్ని గమనించి కూడా గమనించనట్టే ఉన్నారు. తలూపింది పిల్ల. గోంగూర పచ్చడితో ఒక ముద్ద అప్పుడే నోట్లో పెట్టుకుందేమో పుల్లగా జుమ్మంది నాలుక. ఊరుతున్న నీళ్లలో ఉక్కిరిబిక్కిరి అయ్యింది నాలుక. మింగాలో బయటకు తీయాలో తెలియక 2 క్షణాలు తేల్చుకోలేకపోయింది. చివరకు మింగింది. ఎదురుగా తననే చూస్తున్న హెడ్ మాస్టారు, క్లాస్ టీచర్ వంక చూసి తను తప్పు చేసిన దానిలా తలదించి ఆపై చూపు తిప్పుకుని మంత్రిగారితో క్లాస్ ఫస్ట్ అని చెప్పింది. వెరీ గుడ్ మెచ్చుకున్నారు మంత్రిగారు. ఎవరో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అత్యుత్సాహం చూపిస్తూ మంత్రిగారికి వడ్డించిపోయాడు. వద్దని ఖచ్చితంగా చెప్పారు మంత్రిగారు. దాంతో అతగాడు వెనక్కి తగ్గాడు. అప్పుడు మంత్రిగారి ఆకులోకి చూసింది పిల్ల. పిడికెడు అన్నం, కోడి పిల్ల తిన్నంత, కాదంటే చేతి పిల్ల తిన్నంత. అంత తక్కువ అన్నం తిని ఎలా బతుకుతారో ఆ పిల్లకు అర్థం కాలేదు. అచ్చం సినిమాల్లో తిన్నట్టే గరిటెడంటే గరిటెడు అన్నం తింటున్నారు. అమ్మన్నట్టు 3 మెతుకులు తింటున్నారు అని అనుకుంది. అప్పుడు అమ్మ అన్న మాట గుర్తుకు వచ్చింది. కలిగినోళ్ళకి దిగదుడిసినంత తిన్నా దినం గడిచిపోతుంది. మనకైతే పూటకు తప్పేళ్ళు తిన్నా ఆకలి తీరదు. దరిద్రులకి ఆకలి ఎక్కువ. అప్పుడు అమ్మని అడిగింది, అమ్మ వాళ్ళకి ఆకలేదా అని. వాళ్ళు పాలు, పళ్ళు, పలారాలు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాలు గిస్తాలు అగడం పొగడం అన్నీ తింటే అన్నమేమి తినపొద్దేస్తా చెప్పు అంది అమ్మ. చిక్కితే రక్తం వచ్చినట్టుగా ఉంటారు అని కూడా అమ్మంది. అలాగే ఉన్నారా లేరా అన్నట్టు మంత్రిగారి వంక చూసింది. గిల్లి చూడాలని కూడా అనిపించింది. అంతలో ఏమిటి అన్నట్టు కళ్ళెగరేశారు మంత్రిగారు. లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది పిల్ల.
మీ ఇంట్లో ఎవరెవరుంటారు అడిగారు మంత్రిగారు. చెప్పింది. చెబుతూనే మంత్రిగారి వంక ఆయన కొడుకు వంక మార్చి మార్చి చూసింది. డబ్బ పండుల్లాగున్నారు ఒక్కొక్కళ్ళు. పిన్ని టీవీలో చూస్తూ అన్న మాట తలపుకు వచ్చింది. తన ఒంటి రంగును చూసుకుంటే ఏదో కొరతగా తోచింది. అది న్యూనతని ఆ పిల్లకు తెలీదు. అది పాఠాల్లో లేదు, మాస్టార్లు చెప్పలేదు. నీ రూంలో బుక్స్ నీట్గా సర్దుకుంటావా అల్మరాలో? ఎక్కడో ఆలోచిస్తూ ఏదో అడిగారు మంత్రిగారు. తల అడ్డంగా ఊపింది. ఇన్స్ట్రక్షన్స్ గుర్తొచ్చి మాటగా లేదు అంది. అర్థం కానట్టు చూసిన మంత్రితో, మాది ఒకే గది, అది కూడా వర్షం వస్తే కారిపోతుంది, అందరం అందులోనే ఉంటాం. అమ్మ అక్కడే వంట కూడా చేస్తుంది. చెల్లి అగ్గి దగ్గరకు పరిగెడుతుంది, పట్టుకోవాలి. బుక్స్ సంచిలో పెట్టి సిలక్కొయ్యకు తగిలిస్తాను. తినడం ఆపేసి చెప్పింది. దూరంగా ఉండడం వల్ల చెప్పింది వినిపించకపోయినా తినడం ఆపి చెప్తున్నందుకు, మేనర్స్ కలిగి ఉన్నందుకు హెడ్ మాస్టారు, టీచరు మెచ్చుకోలుగా ఆ పిల్లవంక చూశారు. తమ ప్రయత్నం వృధా కాలేదన్నట్టు. నీ పేరేమన్నావు? మంత్రిగారు అడిగారు. ఈ పిల్ల చెప్పేలోపే ఫోను మోగింది. మంత్రిగారు చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని ఊ కొడుతున్నారు. ఎవరైనా ఫోన్లో కథ చెబుతున్నారేమో అనుకుంది. నవ్వుకుంది. అప్పుడే కెమెరాలు ఫోటోలు తీశాయి. ఫోటోలు తీసినప్పుడు నవ్వుతూ చూడాలి, అంతేగాని తిండికి లేనట్టు ఆపకుండా తింటే బాగోదు, తింటూ కూర్చోవద్దు. ముందు చెప్పినట్టుగానే తినాలని ఉన్నా తినకుండా ఉంది పిల్ల. చాలా కష్టంగా ఉంది. కొద్దిగా రుచి చూడడం వల్లనేమో ముందు కంటే ఆకలి జోరుగా ఉంది. మంత్రిగారు ఫోన్లో ఊ కొడుతూనే లేచారు. ఆయన ముందుకు అడుగు వేస్తే ఆయన చేతులు కడుక్కోవడానికి, నీళ్లు అందించడానికి అక్కడున్న వాళ్ళు పోటీ పడ్డారు. సోపు ఇవ్వడానికి, టవల్ ఇవ్వడానికి కూడా. సెక్యూరిటీ వాళ్ళని సున్నితంగా వెనక్కి నెట్టారు. మంత్రిగారు భోజనం దగ్గర నుండి లేస్తే మీరు తింటూ కూర్చోకూడదు, ఆయనతో పాటే లేవాలి, ఆయన వెంటే ఉండాలి, ఆయనతో నడవాలి, ఆయన ఏదన్నా అడిగితే చెప్పాలి, తప్పితే మీకు మీరుగా మాట్లాడకూడదు. ఇచ్చిన శిక్షణ గుర్తుంది. కానీ తిండి దగ్గర నుంచి లేవాలంటే ఆ పిల్లకు లేవబుద్ధి కాలేదు. కానీ టీచర్ చూపులతో లేచింది. మనసు మొరాయిస్తుంటే వెయ్యలేనట్టు అడుగులు వేసింది అందరితో పాటే. మంత్రిగారు ఊ కొట్టడం ఆపేశారు. అంటే ఫోన్ పెట్టేశారు. తన మానాన తాను వెళ్ళిపోకుండా ఎంతో బాధ్యతగా ఆగి పిల్లలతో, మీరు చక్కగా చదువుకోవాలి, తెలిసిందా, నేను మళ్ళీ వస్తాను చెబుతుంటే పిల్లలు okay sir, sure sir, thank you sir ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్పారు. మూగగా చూసింది పిల్ల. మంత్రిగారిని కాదు, వెనక్కి తిరిగి చూసింది. తినకుండా వదిలేసిన విస్తర్ని.
అప్పటికే ఫోటోలు దిగడానికి టీచర్లు తొందర పెడితే బలవంతంగా చేతులు కడుక్కుంది. వెళ్ళి పిల్లలతో నిల్చుంది. తల తిప్పి తన విస్తరాకు వంక చూసింది. అప్పుడే సిబ్బంది విస్తళ్లు తీసేసి క్షణాల్లో శుభ్రం చేసేశారు. ఏయ్, కెమెరా వంక చూడాలి కేకవేశారు. నవ్వుతూ ఫోజులివ్వాలి. మంత్రిగారు పిల్లల్ని చూసి నవ్వుతున్నారు. పాఠశాల సిబ్బంది కూడా వచ్చి చేరారు. గ్రూప్ ఫోటో తీస్తున్నారు. Smile please. అందరితో పాటు ఆ పిల్ల నవ్వింది. అలా నవ్వినప్పుడు ఆ పిల్ల కళ్ళలో సన్నటి నీటి పొర, తడి వల్ల కళ్ళు మెరుస్తున్నాయి. మర్నాడు పేపర్లో తన ఫోటో వచ్చింది. టీచర్ చూపించారు. అందరికన్నా నువ్వే బాగా పడ్డావు అన్నారు. ఆ పిల్ల పేపర్లోని తనని తాను చూసింది, కన్నార్పకుండా. అక్కడ తను లేదు. వడ్డించిన విస్తరుంది. సగం తిన్న విస్తరాకుంది. పకోడీలా వేగిన క్యాబేజీ ఫ్రై, గోంగూర పచ్చడి, ఇష్టమైన మామిడికాయ పప్పు, ముక్కల పులుసులా చిక్కగా సాంబారు, తెల్లని ముత్యాల్లాంటి అన్నం, స్పెషల్ స్వీట్. ఇప్పుడు నోట్లో నీళ్లు ఊరలేదు, కళ్ళలో ఊరాయి. ఏడుపొచ్చి ఏడ్చేసింది ఆ పిల్ల. మంత్రిగారితో దిగినందుకు ఆనందం పట్టలేక ఆ పిల్ల ఏడుస్తోందని అనుకున్నారు అక్కడున్న హెడ్ మాస్టారు, టీచర్లు. ఇది ఆకేసి పప్పేసి కథ. కథ చదివాక కళ్ళల్లో నీళ్లు రాకమానవు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.